Hi, hello, namaste, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఉత్తరాంధ్ర ఇలవేలుపు పూసపాటి గజపతుల ఆడబడుచు విజయనగరం వాసుల కొంగు బంగారం పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవంకి అందరూ వెళ్ళారు కదా. మా ఫ్యామిలీతో మాత్రం మేము అందరూ వెళ్ళాము. ఆ పైడితల్లి అమ్మవారి దర్శనం చక్కగా అయింది. విజయనగరంలో ప్రతి సంవత్సరం విజయదశమి ఆశ్వయుజ శుద్ధ దశమి తర్వాత వచ్చే మంగళవారం నాడు సిరిమాను ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవానికి ఒరిస్సా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మున్నగ రాష్ట్రాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారిని, సిరిమాన్ని దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారండి. ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది వచ్చారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన, చుట్టుపక్కల గ్రామం నుంచి వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం చక్కగా చేసుకొని మధ్యాహ్నం కూడా అమ్మవారి నైవేద్యం పెడుతున్నారు. అలాగే మజ్జిగ, వాటరు అన్నీ చక్కగా ఇస్తున్నారండి. ఎవరైనా అమ్మవారి దర్శనం చేసుకొని మధ్యాహ్నం ప్రసాదం తీసుకొని సినిమాను చూసుకొని చక్కగా ఇంటికి వచ్చేవచ్చు. అంత సదుపాయంగా ఉందండి. మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు సిరిమాను పర్యటన అయితే ప్రారంభమైందండి. విజయనగరంలోని మూడు లాంతర్ల వద్ద ఉన్న చదురుగుడి నుంచి కోట వరకు సిరిమాను 3 సార్లు తిరుగుతుంది. పైడిమాంబ సంబరాలు అంబరాన్ని తాకే ఈ సంవత్సరం ఆనందం వెల్లివిరిసింది. ఊపురాలంతా జనము ఉత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. తోలేలి ఉత్సవం నుండి ఉయ్యాల కంబాల వరకు జరిగే వేడుకల్ని పైడిమాంబ సంబరాలుగా మనం వ్యవహరిస్తాం. సిరిమాను ఉత్సవం ముందు అంజలి రథం, జాలరి వల, తెల్లని ఏనుగు, పాలధార అవన్నీ ముందు బయలుదేరిన తర్వాత సిరిమాను వెనుక వస్తుంది. ఫ్రెండ్స్, విజయనగరం పైడితల్లి అమ్మవారి సిరిమాను ఉత్సవం గురించి ఎంత చెప్పినా చాలదండి. ప్రత్యక్షంగా మీరే చూసి అమ్మవారిని దర్శించుకోండి.
అందరికీ కూడా, దర్శించుకున్న వారందరికీ కూడా దర్శించుకోలేక
వర్ష రూపంలో మనకు సాక్షాత్కారాన్ని ఆ యొక్క వర్షంలో.
Vizianagaram Shri Paiditallamma మహారాజుల చెల్లమ్మ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. జై పైడిమాంబ.